రైతన్నకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్ జై కిసాన్. ఈరోజు వీడియోలో రైతు బంధు అసలు పడుతుందా పడదా, అసలు అందరూ పడ్డది పడ్డది అంటారు, పడుతుందా పడతలేదా అంటే నిజంగా రైతు బంధు పడ్డదండి. మాది నిజామాబాద్ మాకైతే పడ్డదండి. మాకు 6,150 రూపాయలు పడ్డదండి మాకు. నిజం చెప్తున్నా, మాకు రైతు బంధు పడ్డది. కావాలంటే మీరు నిజామాబాద్లో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి. నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఇవన్నీ ఈ సైడ్స్కి అయితే పడ్డదండి. 2 ఎకరాల లోపున్న ఈ ప్రతి ఒక్కళ్ళకు పడ్డది. మరి మిగతా జిల్లాలకు అన్ని అంటే దీన్ని బట్టి చూస్తే జిల్లాలకు వైజ్గా క్యాస్ట్ వైజ్గా రిలీజ్ చేస్తున్నారు అనుకుంటా. సో ఒక నాకు తెలిసి రేపటి వరకు అయితే అందరికీ పడిపోతాయి నాకు తెలిసి రైతు బంధు. ఎందుకంటే సీఎం గారు కూడా లండన్ నుంచి ఈ రోజు రావడం జరిగింది. దానికి సంబంధించి రైతు బంధు గురించి వాళ్ళు ఏదైనా ఒక డిసిషన్ తొందరగా తీసుకునే అవకాశం అనేది ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే 9,000 కోట్ల ఆర్బీఐ నుంచి అప్పు తీసుకొని అందులో 2,000 కోట్ల రూపాయలు అయితే రైతు బంధు గురించి యూజ్ చేస్తామని చెప్పిర్రు. అదేవిధంగా రేపైతే పడే అవకాశాలు ఉన్నాయి నాకు తెలిసి. రేపైతే 2, 3, 4, 5 ఎకరాలు అన్ని డిస్ట్రిక్ట్స్ సంబంధించి అన్ని క్యాస్ట్ల వారికి 2, 3, 4, 5 ఎకరాల వారికి అందరికీ కూడా రైతు బంధు పడుతుంది. ఇంకోటి రైతు భరోసా ప్రకారం అయితే పడట్లేదు. అంటే ఎకరానికి 7,500 పడట్లేదు. ఎకరానికి 5,000 రూపాయల చొప్పున సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన రైతు బంధు డబ్బులు మాత్రమే పడుతున్నాయి. చూసుకోండి. ఆల్రెడీ ఎవరైనా పడ్డ వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే అందరూ పడట్లేదు పడట్లేదు అనుకుంటున్నారు, కానీ కొన్ని జిల్లాలకు ఆల్రెడీ రైతు బంధు అనేది క్రెడిట్ కావడం అనేది జరిగింది. సో ఎవరికైతే రైతు బంధు పడ్డదో వాళ్ళు మాత్రం మెసేజ్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి రుణమాఫీ. ఈ రుణమాఫీ గురించి కూడా ఈరోజు ప్రెస్ మీట్లో పేర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రిపబ్లిక్ డే 2026 జనవరి 26 నుంచి ఈ రుణమాఫీ గురించి గైడ్ లైన్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ రుణమాఫీ అనేది దఫాల వారీగా ఇవ్వాలా లేకపోతే ఒకేసారి 2 లక్షలు రుణమాఫీ చేయాలనేది కూడా పేర్కొనడం అనేది జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఏమని చెప్పిందంటే ఒకేసారి 2 లక్షల రుణాలను నేను మాఫీ చేస్తాను, ఎవరైనా రుణాలు కావాలంటే పోయి తీసుకొని రండి అని కూడా చెప్పిండు. కానీ మొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమని చెప్పారంటే దఫాల వారీగా దఫాల వారీగా క్లియర్ చేస్తాము, అప్పులు ఉన్నాయని చెప్పేసి ఆ విధంగా అంటున్నారు. మరి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు సీఎం గారు రావడం జరిగింది కాబట్టి దాని మీద కూడా క్లారిటీగా డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే 9,000 కోట్ల నుంచి 2,000 కోట్లు రైతు బంధుకు పోతే మిగతా ఉన్నాయి కదా, మిగతా 7,000 కోట్లు అనేది దీనికోసం యూజ్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇల్లు అందరికీ ఒకటే సందేహం ఉంది. ఆల్రెడీ మేము రైతు బంధులో పెట్టినాము, ఆల్రెడీ ఓల్డ్ డబల్ బెడ్రూమ్ ఇల్లు పెట్టినాము, మరి అప్పుడైతే పెండింగ్లో ఉంది. మరి ఈసారి ఇందిరమ్మ ఇల్లు పథకాలు వస్తుంది, మాకు బిల్లు వస్తుందా రాదని చాలామంది అనుకుంటున్నారు. కానీ సీఎం గారు సిఎస్ శాంతికుమారి గారు ఆల్రెడీ మనకు గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అప్లై చేసుకున్నారో ఫస్ట్ వాళ్ళ ఎవరైతే బిల్లులు అనేది పెండింగ్లో ఉన్నాయో వాళ్ళకు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే ఇందిరమ్మ ఇల్లు అనేది మిగతా వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పారు. ఇంకోటి మహాలక్ష్మి పథకం, మహిళలకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం, ఇదైతే రిపబ్లిక్ డే నుంచి పక్కగా నమోదు కావడం అనేది జరుగుతుంది. రిపబ్లిక్ డే రోజు అప్పటి వరకు రిపబ్లిక్ డే నుంచి గైడ్ లైన్స్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత విజిలెన్స్ అధికారులు వచ్చేసి మన దగ్గర నుంచి Aadhaar card, account number xerox, bank passbook, phone number, ఇవన్నీ వ్యాలిడ్ ఫోన్ నంబర్స్ ఇవన్నీ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ విజిలెన్స్ అధికారులు వచ్చేసి సర్వే చేసుకొని ఇవన్నీ తీసుకొని వెళ్ళే అవకాశాలు ఎక్కువగానే ఉంటుంది. కరెంటు బిల్, ఈ కరెంటు బిల్లు జనవరి మంత్ మాత్రం అందరూ పే చేయాలా. ఫిబ్రవరి నుంచి మాత్రం 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఉంటుంది. దీనికి కూడా సంబంధించి జనవరి 26న డిసిషన్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. గ్యాస్ సిలిండర్, హైయెస్ట్గా గ్యాస్ సిలిండర్ 97 లక్షల మంది గ్యాస్ సిలిండర్స్ కోసం అప్లై చేసుకున్నారని నిన్ననే ఆల్రెడీ అనౌన్స్మెంట్ అనేది జరిగింది. సో ఈ గ్యాస్ సిలిండర్స్ గురించి కూడా జనవరి 26కి డిసిషన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అభయహస్తం 6 రకాల పథకాలకు సంబంధించి అందరూ అప్లై చేసుకున్నారు కదా, ఎవరికి ఏ పథకంలో ఎలిజిబిలిటీ ఉంది, ఎవరు దేని దేంట్లో ఎలిజిబుల్ అవుతున్నారు, ఎవరికి ఏ స్కీమ్స్ వస్తాయి అని చెప్పేసి విజిలెన్స్ అధికారులు వచ్చేసి ఇంటింటికి సర్వే చేయడం జరుగుతుంది. ఆ సర్వే కూడా తొందరలోనే స్టార్ట్ అవుతుంది. ఇవన్నిటికీ జనవరి 26 ప్రెస్ మీట్ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నింటికి ప్రారంభించే అవకాశాలు అనేది ఎక్కువగానే ఉంది. కానీ మిత్రులారా, రైతు బంధు మాత్రం చాలా జిల్లాల వారికి పడింది. కావాలంటే నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ అంటే ఉత్తర తెలంగాణ వాళ్ళకి పడింది. క్యాష్ల వైజ్గా పడుతున్నాయేమో మరి. అందరికైతే మ్యాక్సిమం మాకు కూడా పడింది. 6,150 రూపాయలు అనేది రైతు బంధు పడింది. సో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, పడ్డ వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.